యామిని అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. హాస్పిటల్లో రిసెప్షన్ దగ్గర మా బావ 2 రోజుల క్రితం ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిన అమ్మాయిని అడ్మిట్ చేశారు. అమ్మాయి డీటెయిల్స్ ఏమైనా చెప్పగలరా అని అయితే అడుగుతూ ఉంటాడు. సరే మేడం అని చెప్పేసి అతనైతే డీటెయిల్స్ చూస్తూ ఉంటాడు. అదే టైంలో రాజు అక్కడికి వచ్చి హాస్పిటల్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా హాస్పిటల్ మొత్తం వెతుకుతూ కావ్య కోసమో ఎవరి కోసమో అయితే అలా చూస్తూ ఉంటాడు రాజు. అలా రాజు అయితే వెతికేసి హాస్పిటల్ అయితే చూస్తూ ఉంటాడు. ఇక యామిని అయితే డీటెయిల్స్ తీసుకుంటూ ఉంటుంది. అదే రోజు అదే టైంలో కావ్య రిసెప్షన్ దగ్గరకు వచ్చి 2 రోజుల క్రితం నన్ను ఒక అతను అడ్మిట్ చేశారు, వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే మేడం మీ డీటెయిల్స్ తీసుకొని లోపలికి వెళ్ళారు అని అంటే ఎటుకాసి వెళ్ళారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది కావ్య షాక్ అవుతూ. అటు వెళ్ళారు అని అనగానే కావ్య అయితే అటుకాసి వస్తూ ఉంటుంది. ఇక మొత్తం వెతుకుతూ ఆ ఒక్క క్యాబిన్లో అయితే చూస్తూ ఉంటుంది రాజుని యామినిని. అవును నా కోసమే వచ్చినట్లుగా ఉన్నారు అని చెప్పేసి అయితే డాక్టర్తో మాట్లాడుతున్న రాజు యామినిని చూసి షాక్ అవుతూ ఉంటుంది కావ్య. ఎవరు అసలు బావ రాజు నా కోసమే వెతుకుతున్నారా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుంది. ఇక రాజుని చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. నేను చూసింది నిజమే అని అయితే అనుకుంటూ ఉంటుంది.